ఎన్నికల బాండ్స్ వివరాలను SBI వెంటనే బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో గాజువాక SBI కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. పార్టీ జోన్ కార్యదర్శి ఎం రాంబాబు మాట్లాడుతూ ఎన్నికల బాండ్ పథకాన్ని రద్దు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందని, దానికి అనుగుణంగా మార్చి 6 కల్లా స్టేట్ బ్యాంక్ వివరాలు ఇవ్వాలని ప్రకటించిందని, అయితే నేటికి ఆ వివరాలు ఇవ్వకుండా 120 రోజులు గడువు ఇవ్వాలని SBI కోరడాన్ని తమ పార్టీ వ్యతిరేకిస్తుందన్నారు. SBIని బీజేపీ ప్రభుత్వం కంట్రోల్ చేస్తుందని అన్నారు. కార్పొరేట్ సంస్థల ద్వారా బాండ్స్ రూపంలో నిధులు సేకరించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందని అన్నారు. ఎన్నికల బాండ్స్ ద్వారా నిధులు సేకరించి డబ్బులు కుమ్మరించి అధికారంలో రావాలని బీజేపీ ప్రభుత్వం ఎదురు చూస్తుందని ఆరోపించారు. ఏ లోకేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జోన్ నాయకులు K Santosham, Varma, KP Kumar, M Sridevi, Y Subbaraju, Satyanarayana, Koteswararao పాల్గొన్నారు.
ఇప్పటికీ దాన్ని అమలు చేయకపోవటం అనేది చాలా విచారించదగినటువంటి విషయం, ఖండించాల్సిన విషయం. ఎందుకు అంటే అసలు ఎవరికి ఎంత సొమ్ము వస్తుంది, ఏ పార్టీలు ఎంత తీసుకున్నాయి అనే తెలియటం కోసమే కదా సుప్రీంకోర్టు ఇచ్చింది తీర్పు. కానీ ఆ తీర్పును పక్కన పెట్టి దాన్ని లెక్క చేయకుండా వ్యవహరిస్తున్నటువంటి SBI సిబ్బంది ఇప్పటికైనా సరే దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రజలకు తెలియాలి.
ఈ వ్యవస్థ అంతా కూడా నాశనం చేసేలాగా బీజేపీ ప్రభుత్వము కుట్ర పన్నుతుంది. వాళ్ళు ఏదైతే జమిలీ ఎన్నికలు ఉన్నాయో అన్నారో ఆ జమిలీ ఎన్నికలు నిర్వహించడానికి లాగా ఈ రోజు బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తుంది. అందులో భాగంగానే ఎన్నికల బాండ్లు ఈ వెంటనే ప్రకటించాలని SBI కోరుతున్నాం. ఎన్నికల బాండ్లు ముఖ్యంగా 2005 కోట్లు ఈ రోజు ఎన్నికల బాండ్ల వల్ల ఆదాయం వచ్చింది. అందులోని 6,665 కోట్లు ఒక బీజేపీకే అకౌంట్లో పడ్డాయి. మరి ఎన్నికల బాండ్లు పథకం ఇది తప్పు అని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు.